హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫాస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఈరోజు తేదీ చూసుకున్నట్టయితే మే 21వ తారీఖు అండి. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది? ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన రైతులకు అనగా రైతు భరోసా పెట్టుబడి సొమ్ము అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది? ఇక రైతులకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి వివిధ పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 4 ఎకరాల వరకు రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో అయితే జమ కావడం జరిగింది కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇక 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10, 15 ఎకరాలు ఉన్న రైతులకైతే ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది రిలీజ్ చేసేవారు. అది కూడా పంటకు 2 సార్లు పంట వేసే కంటే ముందు 5,000 రూపాయల చొప్పున 10,000 రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో 7,500 కోట్ల రూపాయలతో సరిపోయేది. అందులో చిన్న సన్నకారు రైతులను పక్కన పెట్టారు. వందల ఎకరాలు రైతు భరోసా అనేది ఆ వేల ఎకరాలు ఉన్న వారికి సైతం రైతు భరోసా రావడంతో గ్రామాల్లో 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న భూస్వాములకు తెలంగాణ రాష్ట్రంలో నిధులు అనేది వారు వ్యవసాయం చేయకుండా సీజన్లో కలిపి నిధులు అనేది ఎక్కువగా వచ్చాయి. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవన్నీ మార్పులు చేస్తామని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది జనవరి 26 తారీఖుని పథకాన్ని ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. తర్వాత రైతు భరోసా సొమ్ము జనవరి 27 తారీఖున గ్రామాల వారీగా అయితే నిధులు జమ చేయడం జరిగింది. రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించి జూన్ 2 ప్రొసీడింగ్ కాపీలు అందజేత సివిల్ స్కోర్లో దరఖాస్తుదారుల ఆందోళన. ఇక ఇందుకు సంబంధించి ఏదైతే ఈ నెల 25 తేదీ నుంచి జిల్లా స్థాయిలో వెరిఫికేషన్ ఉంటుంది. జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అర్హులను ప్రకటించనున్నారు. అయితే సివిల్ స్కోర్ ఆధారంగా లబ్ధిదారుల ఎంపిక ఉండనుండడంతో దరఖాస్తుదారులు ఆందోళన చెందుతున్నారన్నమాట. యువతి యువకులకు ఉపాధి అవకాశాలు అయితే కల్పించాలని సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ పథకాన్ని అయితే శ్రీకారం చుట్టింది. ఇందుకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, ఈబీసీ కులాలకు చెందిన వారికి ఈ స్కీమ్ ద్వారా సబ్సిడీతో కూడిన రుణాలు అయితే అందించనుందన్నమాట. గత నెల 14వ తేదీ వరకు కూడా దరఖాస్తును అయితే స్వీకరించగా మండలాల వారీగా అర్హుల జాబితాలకు సంబంధించి సివిల్ స్కోర్ వెరిఫికేషన్ పూర్తి ప్రక్రియ కొనసాగుతుందన్నమాట. 50,000కు మించిన రుణాలు తీసుకోవాలంటే ఆర్బీఐ నిబంధనల ప్రకారం వారికి సివిల్ స్కోర్ ఏ విధంగా ఉందో పరిశీలించి దాని ఆధారంగా రుణం మంజూరు చేయనున్నారు. సివిల్ స్కోర్తో సంబంధం లేకుండా రాజీవ్ వికాసం లబ్ధిదారులకు రుణాలు అందిస్తామని ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ప్రకటించిన విషయం అందరికీ తెలిసింది. అధికారుల నుంచి ఎలాంటి స్పష్టత రాకపోవడం వల్ల దరఖాస్తుదారులు టెన్షన్ పడుతున్నారన్నమాట. ఈ 25 నుంచి జిల్లా స్థాయిలో పరిశీలనలు అయితే ఉండబోతుందన్నమాట. మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులు సో లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కులాల వారీగా, కేటగిరీ వారీగా వీరికైతే అర్హులను అయితే ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే అందుతున్నాయి అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో వానాకాలం సీజన్కు రైతు భరోసా పథకం అమలుపైన ఆర్థిక శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆ శాఖ అధికారులు మంగళవారం సచివాలయంలో వ్యవసాయ అధికారులతో సమావేశమయ్యారు. ఎకరాల వారీగా చెల్లింపు జరిగితే ఎంత మేరకు నిధులు అవుతుంది అంచనా వేస్తున్నారనమాట. జాబితాను రూపొందించారు. గత సంఖ్యలో అమలు చేసి వెచ్చించిన ప్రస్తుత అవసరాలు ఎలా ఉంటాయో అందులో వెల్లడించారు. దీనికి 1-2 రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందజేయనట్టు తెలిసిందనమాట. ఈ జాబితా ఆధారంగా రైతు భరోసాపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వీలుందని అధికార వర్గాలు అయితే చెప్తున్నారనమాట. ఎప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జూన్ నెల నుంచి ఏదైతే వానాకాలం సీజన్ ప్రారంభమవుతుంది, ఈ పథకానికి సంబంధించి 9,600 కోట్లు అనేది కేటాయించాల్సి అయితే ఉంది. వచ్చే వానాకాలం సంబంధించి ఇప్పటి నుంచి అధికారులు కసరత్తు అయితే జాబితాకు సంబంధించి ఎకరాల వారీగా వేస్తే ఎంత డబ్బులు అవుతుంది అనేది రిజల్ట్ అంటే రిపోర్ట్ అనేది రెడీ చేస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తీర్ణం అంటే 4 ఎకరాల లోపున్న రైతులకు 5,100 కోట్ల రూపాయలు నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 84 లక్షల మంది రైతులకైతే నిధులు అనేది జమ కావడం జరిగింది. మిగిలిన 13 లక్షల మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. వారికి 4,600 కోట్లు అయితే ప్రభుత్వం జమ చేయాల్సి అయితే ఉంది. ఎక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీజన్ లోనే వీరికైతే గుడ్ న్యూస్ చెప్తాం, రైతు భరోసా నిధులు జమ చేస్తామని ఆ వ్యవసాయ అధికారులు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఎవరికంటే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు అంటే జనవరి 26 తారీఖు నుంచి ఎవరికైతే పట్టాలు వచ్చాయో వారందరికీ కూడా యాసంగి సీజన్ లో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. అనుకున్నట్టుగా చాలా మంది అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరిగింది అనమాట. అప్లికేషన్ చేసినారు. దాదాపు వారి సంఖ్య 5 లక్షల మంది అయితే ఉన్నారు. ప్రభుత్వంలో ఏదైతే అంటే మార్పులు చేర్పులు లేవని తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మార్పులతో సాగు యోగ్యం లేని కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, వ్యవసాయం సంబంధించి కాకుండా ఇతర ప్లాట్లు, వెంచర్, పెట్రోల్ బావులు, కోళ్ల ఫాములు, ఇటుక బట్టీలు ఇలాంటివి వాటిని గుర్తించి ప్రభుత్వం వాటిని వెంటనే సర్వే చేసి తో సహా వాటిని అన్నింటిని కూడా బ్యాంక్ అకౌంట్ అయితే చేసింది అనమాట. సో దీంట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరానికి సంబంధించి ఒక సర్వే నెంబర్ పరిధిలో 20 ఎకరాలు ఉంటే అందులో 5 ఎకరాలు సాగు చేస్తే మిగతా వాటికి లేనప్పటికీ కూడా సాగున్నది కూడా నిరుపయోగంలోకి వెళ్ళినట్లు రికార్డులు అయితే తప్పుగా రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు గుర్తించడంతో వారిని ఒకసారి అయితే ప్రభుత్వం వెరిఫికేషన్ ద్వారా తగిన డాక్యుమెంట్లు, సమాచారం రైతులు కూడా అందిస్తున్నారు అన్నమాట. ఇప్పటికే భూభారతి అనేది తీసుకురావడం జరిగింది కదా. జూన్ 2 తారీఖు నుంచి వ్యాప్తంగా భారతి అనేది అమలు కాబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది కొత్త చట్టం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి నిధులు అనేది జమ కావడం లేదన్నమాట. ఎవరికి జమ అవుతున్నాయి ఏంటి అనేది, ఎంతమందికి జమ అవుతున్నాయి అని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అందులో కొంతమందికి నిధులు అనేది జమ అవుతున్నాయని, కొంతమందికి నిధులు అనేది జమ కాకపోవడం వల్ల ప్రభుత్వం ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్లు రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తూ ఉన్నారు. తాజాగా ఈ రోజు కూడా నిధులు అనేది జమ కావడం జరుగుతుందండి. అఫీషియల్ గా ప్రభుత్వం ఎక్కడ కూడా గోప్యత అయితే పాటిస్తుంది. ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేస్తామని చెప్పలేదు, ఎకరాల వరకు అనేది రిలీజ్ చేస్తామని కూడా ప్రభుత్వం స్పష్టత నెలకొనడంతో రైతులు అయితే రైతు భరోసా అనేది మార్చి 31 తారీఖు లోపే కంప్లీట్ కావాల్సి అయితే ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల పథకాలతో పాటు రైతు భరోసాను కూడా విడతల వారీగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇలా విడతల వారీగా నిధులు అనేది జమ చేయడం జరిగిందని. తాజాగా 5 ఎకరాలు దాదాపు 30,000 రూపాయలు, ఇలా 6 ఎకరాలు, 7 ఎకరాలు అంటే అమౌంట్ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా వీరు కూడా డబ్బులు అనేది జమ అవుతాయని రాష్ట్ర వ్యాప్తంగా మనకు అందుతున్న సమాచారం మేరకు సోషల్ మీడియాలో 25 తారీఖు నుంచి రైతు భరోసా సొమ్ము అనేది 5, 6 ఇలా 31 తారీఖు లోపు 7 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులు అనేది జమ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇక్కడ త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉండబోతుంది. ఈ రకంగా చూసుకున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధుల సర్దుబాటు విషయంలో ఆర్థిక శాఖ 4,000 కోట్ల రూపాయలు అనేది సిద్ధం చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణలో కొంత పథకాలను అయితే తీసుకొస్తూనే జన సౌ వికాస్ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది కదా. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం చెప్పినట్లుగా 600 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం అంటే ఈ పథకానికి సంబంధించి ఎవరు బెనిఫిట్ అంటే జనాలకు సంబంధించి వచ్చే వారికి విద్యుత్, కరెంటు, బోరు బావులు వీటికి సంబంధించి ప్రభుత్వమే భూగర్భ జలాల ద్వారా గుర్తించి ఏదైతే డిపార్ట్మెంట్ వేపిస్తారో కరెంటు ఇవన్నీ కూడా నిరుపయోగంలో ఉన్నటువంటి భూములను సాగు చేసే విధంగా ప్రభుత్వం వారికి కూడా ఏర్పాటు చేయబోతున్నారండి ఈ పథకానికి సంబంధించి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం రైతు భరోసా లోనే సాధ్యమైనంత త్వరలోనే రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే మన వానాకాలం సీజన్ మీద అధికారులు కావచ్చు, ప్రభుత్వం యంత్రాంగం కూడా ఫోకస్ పెట్టింది కాబట్టి తప్పనిసరిగా ఈ సీజన్ సంబంధించి యాసంగి సీజన్ అనేది ముగిసిపోతుంది. ఈ నెల కంప్లీట్ అయితే మంది పంటలు కోతలు అనేవి కూడా ముగిసాయి కాబట్టి తప్పనిసరిగా నిధులు అనేది ఆఖరి వరకు మీకు ఖాతాలు అయితే జమ అవుతాయి అనమాట. సాగు చేస్తున్న వారికి మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి అనమాట. వచ్చిన వెంటనే ఎకరాలు ఉంది ఇంత డబ్బులు పడాయని కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పిఎం కిసాన్ ఎవరైతే 19వ విడత 20 విడత కోసం ఎదురు చూస్తున్నారో లేదంటే తప్పనిసరిగా 11 అంకెలతో కూడినటువంటి గుర్తింపు కార్డును అయితే దగ్గర అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందుకు డాక్యుమెంట్లు కూడా మనం సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగైతేనే మనకు పిఎం కిసాన్ నిధులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.